రాజ్, మీకే ఫోన్.
మేడం. హలో
అన్నయ్య, నువ్వు అర్జెంట్గా రావాలి.
ఏంటి సంగతి?
వదిన కింద పడిపోయింది అన్నయ్య, నాకేంటో భయంగా ఉంది.
నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, ఉంటాను.
రాజ్, any problem?
అబ్బే ఏం లేదండి.
ఫోన్ ఎవరి దగ్గర నుంచి?
మా ఫ్రెండ్ చెల్లెలు కాదండి, అదే మా ఫ్రెండ్ మిస్సెస్ అంటే నా చెల్లెలు వరుస అవుతుంది, వాడికి యాక్సిడెంట్ అయిందట, నేను అర్జెంట్కి వెళ్ళాలి. ఏమైంది మమత? మమత మమత. ఓహోహో,
అదన్నయ్య సంగతి.
మరి ఫోన్లో ఎందుకు అంత కంగారు పెట్టేశారు?
వదిన కళ్ళు తిరిగి పడిపోతే మొదట నాకు అర్థం కాలేదు, ఆ తర్వాత తెలిసింది. అన్నయ్య, నా కింద పనుంది, వస్తాను.
వదలండి.
అలకాలి వేణి కోపమా, చిలకల ఒక్కసారి నవ్వుమా.
వెళ్ళు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. కాదు కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళు. లేదా వాళ్ళని నాశనం చేయడానికి ఏదో ప్లాన్ చేస్తున్నామని నేనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ప్లీజ్.
నిన్ను ఎలా చేసుకుంటాను పింకీ, నాకు మీ అక్కంటే ఇష్టం కదా.
ఆ పెళ్లి కాకముందేమో ఇష్టం ఇష్టం అన్నావు, ఇప్పుడు దానికి పెళ్ళైపోయిందిగా. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా?
అవును, ఈ రవి ఎక్కడుంటాడు?
Hello
Raj, అర్జెంటుగా ఒకసారి బయటికి రండి, ఇల్లు చూడాలి.
madam, good morning. దేనికి మేడం? ఓహో, మీరు కొత్త ఇంట్లో మారుతున్నారండి.
నాకాదు మీకు.
నాకెందుకండి?
నువ్వు బ్యాచిలరు కదా.
బ్యాచిలర్ని మా ఫ్రెండ్ రూమ్లో హ్యాపీగా సెటిల్ అయిపోయాను, నో ప్రాబ్లం అండి.
అది కాదు, ముందు నువ్వు అర్జెంటుగా బయటికి రా.
అది కాదు మేడం, నేను చెప్పేది కొంచెం. Hello hello. ఓరి నాయను, ఈ గ్రేట్ మాల్ ఏంట్రా బాబు ఇలా ప్రాణం తీస్తోంది, నాకు ఇలా ఉంటుందేంటి? ఛీ.
ఇక్కడ ఆపారేంటండి?
మన ఏజెంట్ చూసిన ఇల్లు ఇదే.
ఇది ఇది ఇల్లా? <laughs> మీకెవరో టోకరా ఇచ్చాడండి.
ఏ,
ఈ ఇల్లు వాస్తు బాగులేని కారణం వల్ల దీన్ని అమ్మేస్తున్నారటండి.
ఆ విషయం మీకెలా తెలుసు?
అంటే అది నాకు ఇంకో ఏజెంట్ చెప్పాడండి.
వాస్తు బాలేపోతే మనం రీమోడల్ చేయించుకుందాం రండి.
ఎందుకండి దండ ఖర్చు?
అదంతా నేను చూసుకుంటాను కదా, మీకెందుకు, రండి.
ఇంత దూరం వచ్చాం కాబట్టి ఆ మ్యాటర్ చెప్పేస్తేనే బాగుంటుందనిపిస్తుందండి.
మ్యాటరా? ఏం మ్యాటర్?
ఇదో డాక్ బంగ్లా, అంటే దయ్యాల కొంప.
ఏమిటి మీరనేది?
అవునండి, ఈ ఇంటి వాస్తు బాగోలేని కారణం వల్లే ఈ ఇంటి ఓనర్ కూతురు పేపర్ వేసేవాడితో లేచిపోతే ఈ ఇంటి వాచ్మెన్ ఊరేసుకుని చచ్చాడటండి.
ఏంటి, ఇంటి ఓనర్ కూతురు పేపర్ వేసేవాడితో లేచిపోతే వాచ్మెన్ ఎందుకు ఊరేసుకున్నాడు?
అంతేనండి, కొన్ని కథలంతే, ఏది ఎందుకు జరుగుతుందో ఎవరికి ఏం అర్థం కాదండి.
మీరేం చెప్తున్నారో అర్థం కావటం లేదు, మీరు రండి.
ఆ మేడం అంటే అది
రాజ్ రా,
మేడం అదే అదే రూమ్కి మర్చిపోయాను, కార్లో ఏమైనా పడిపోయిందేమో చూసేస్తాను.
త్వరగా వెతికి తీసుకురండి.
నాయన ఇక్కడికి తీసుకొచ్చి పారేసేవండి నారాయణ. ఈ బాధ నుంచి ఎలాగే నువ్వే గట్టెక్కించాలి స్వామి.
మీరేనా ఇంటి ఓనర్?
నేనేనండి. మీరు ఇందాక ఫోన్ చేశారు.
ప్రియా. ఎగ్జాక్ట్లీ. ఓసారి హౌస్ చూడొచ్చా?
Yeah, please get in.
Wow, ఇల్లు బాగుంది. ఇదే కదా?
కాదండి, పైన ఇల్లు అమ్మేస్తున్నాం కదండి, చూడ్డానికి వచ్చారు.
ఎవరండి?
అదేమిటి మాతో ఒక మాట కూడా చెప్పకుండా?
ఓ చెప్పలేదు కదండి, సారీ. మీరండి.
ఏంటి షా, అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా ఇల్లు అమ్మేస్తానంటున్నాడు? కనుక్కుందాన్రా.
అమ్మ బాబోయ్, లోపల ఏం జరుగుతుందో ఏంటో. లోపల మమత లేదేంటి?
ఇది బెడ్రూమ్ అండి,
ఓ
ఇది హాల్ అండి, ఇది ఇంకో బెడ్రూమ్ అండి, ఇది కిచెన్ అండి.
ఐ
అటువైపు ఇంకో 2 రూమ్స్ ఉన్నాయండి. మీరు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఆహా.
ఏమండి, ఈ ఇల్లు మీరు కొనుక్కుంటున్నారా?
అవునండి,
మేము ఇంట్లో అద్దెకుంటున్నామండి. ఈ ఇల్లు ఇంటికా లేకపోతే ఆఫీస్కా?
2 in 1. ఇంటిలాంటి ఆఫీస్కి.
అర్థం కాలేదు.
మా ఎంప్లాయ్కి ఆఫీస్ వర్క్ ఇస్తున్నా.
మరి ఇంటికన్నారు?
ఆయనే కాబోయే హస్బెండ్ కావచ్చు.
ఓ, అంటే బాయ్ ఫ్రెండా?
<laughs>
లోపల లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు? మమతా, మమతా, మమతా!
మా ఆయన పిలుస్తున్నారండి, ఇప్పుడే వస్తాను.
ఓకే.
రా ఉషా.
అమ్మ బాబోయ్, ఏం జరుగుతుంది ఏంటో. మమతా, త్వరగా రా.
వస్తున్నానండి.
మమతా, ఇంతసేపు పైన ఏం చేస్తున్నావు?
అబ్బబ్బబ్బా, ఏంటండి? మన ఇల్లు కొనడానికి ఎవరో వచ్చారండి.
మనీలా? మనం ఇంట్లో ఉండగా మనీలు కొనడానికి ఎవరు వస్తారు?
ఏమో, ఆ కొనుక్కునే ఆవిడ పైనుంది.
అమ్మాయా?
అవునండి, చూడబోతే బాగా డబ్బున్న అమ్మాయిలా ఉంది.
అయితే మాత్రం సభ్యత, సంస్కారం, సిగ్గు, శరం, మానం, అభిమానం ఇవేమీ లేకుండా మనం ఇంట్లో ఉంటాం తెలిసి కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా అలా జబర్దస్తిగా వచ్చేయడమేనా? నువ్వు ఇక్కడే ఉండు, నీ వెళ్ళి అమ్మాయి సంగతి ఎందుకు కనుక్కొస్తా.
ఏమండి, మీరు ఆవిడతో దెబ్బలాడకండి.
నాకు వేరే పని ఏం లేదా? నువ్వు ఇక్కడే ఉండు, నీ వెళ్ళి కనుక్కొస్తా.
ఏంటి షా, ఎన్నుండి లేంది ఇవాళ నీకు ఇంత కోపం వచ్చింది?
మీరు ఇక్కడున్నారా?
ఇల్లు బాగుంది కదా రాజ్?
చూడ్డానికి బాగానే ఉంది, కానీ ఉండడానికే పెద్ద బాగోదేమో కదా.
ఆ సరేగాని రూమ్కి దొరికిందా?
బ్యాక్ పాకెట్లోనే ఉంది, మర్చిపోయాను. ఏంటో మతిమరుపు. ఇక వెళ్దామండి.
అంతా బానే ఉంది, కానీ కిందెవరో రెంటుకున్నట్టున్నారు. వాళ్ళ డీటెయిల్స్ అవి.
మీకెందుకు రిస్కు, చిటికలో వెళ్ళి కనుక్కొస్తాను. You don't worry, నేను చూసుకుంటానుగా.
కానీ మనకు కావాలనుకున్నప్పుడు వాళ్ళు ఖాళీ చేయరేమో.
భలే వారే, ఎండి ప్రియ గారు అడగడం, ఇంకెవరో కోన్ కిస్కో గొట్టంగారు కాదనడమా? భలే వారే, నీ వెళ్ళి మేనేజ్ చేసేస్తాగా.
రాజ్,
అబ్బా మీరుండండి.
ఉషా, ఈయనేమి గొడవ పడట్లేదు కదా?
ఏమో వదినా. ఏంటన్నయ్య, ఏమైంది?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ అమ్మాయిని కన్విన్స్ చేసరికి తల ప్రాణం తోకొచ్చింది.
కన్విన్స్ చేయడం ఏంటండి?
అదే అదే అదే, ఈ ఇల్లు కొనడానికి వీల్లేదని చాలా ర్యాష్గా మాట్లాడాను.
ఒప్పుకుందా?
ఏమో ఆ దేవుడికే తెలియాలి.
అటెక్కడికండి?
అది పెరట్లో టవల్ ఆరేసావుగా, అది తెచ్చుకుందామని.
టవల్ అక్కడ లేదు.
కాదా టవల్ కదా.
ఏంటండి?
అన్ని గదులు బాగున్నాయండి. ఇల్లు చాలా బాగుందండి. అయితే మీరెప్పుడు ఖాళీ చేస్తున్నారు?
ఏమోనండి, అవన్నీ మా ఆయన చూసుకుంటారు.
అలాగా, అయితే మా ఫ్రెండ్తో మాట్లాడండి. రాజ్,
అయ్యో బాబోయ్.
అయితే మీ ఫ్రెండ్ని మా ఆయనతో మాట్లాడమనండి. ఎక్కడైనా ఎంతసేపటికి రాడే ఉషా? రాజు,
రాజ్,
రాజు,
రాజ్.
Raju,
Raj, Raj,
Raju, Raju,
Raj, Raj,
Raju,
Raj, Raj,
Raju.
Raj. He's Raj.
ఏంటి మీరా? మీకోసమే ఇప్పుడు గెస్ట్ హౌస్ కొంటుంది.
మీకింతకు ముందే తెలుసా?
తెలియడం ఏంటి, ఈయన మా ఆయన.
What
He is my husband.
Raj, ఈవిడ చెప్పేది నిజమేనా? నీకు పెళ్ళైందా?
పెళ్ళవడమే కాదు, రేపు మాపు తండ్రి కూడా కాబోతున్నాడు.
My God, మరి నాతో పెళ్లి కాలేదని చెప్పావు?
అంటే అది అలా అన్నానా? I'm sorry. అంటే అది అది
You cheat! నీలాంటి రోక్స్ నా కంపెనీకి అవసరం లేదు. రేపటి నుంచి నీ మొహం కూడా నాకు చూపించుకో.
ఏంటి మీతో పెళ్లి కాలేదని చెప్పాడా? ఏంటండి ఇవిడు మాట్లాడుతోంది? నిజంగా మీరు అలా చెప్పారా?
అది అంటే వేరే గత్యంతరం లేక.
గత్యంతరం లేక లేదా నన్ను వదిలించుకుని దీంతో కులుకుతావనా?
ఏ అది ఇది అన్నావంటే పళ్ళు రాలు కొడతాను.
ఏంటి రాలగొట్టేది సిగ్గులేందానా? పెళ్ళైన మగవాణ్ణి వలలో వేసుకున్నందుకు నీ పళ్ళు నేనే రాలగొట్టాలి. నిన్ను.
మమత! అమ్మో, ఓ నాయనో.
ఏమండి? ఏమండోయ్?
రాజ్,
ఏమండి?
రాజ్. వదినా, అన్నయ్య ఏంటి ఇంకా రాలేదు?
ఏమో ఉషా. ఏమండి, ఏదైనా విషయం ఉంటే మీరు మా ఆయనతో మాట్లాడండి.
ఓ పని చేద్దాం, మా ఫ్రెండే మీ ఆయనతో మాట్లాడతారు, ఓకేనా?
అలాగే, మేము ఉంటామండి.
బాయ్.
రా.
అమ్మయ్యా, ఇప్పుడు దొడ్డిదారి బెటరు. సారీ మేడం. అదేం మేడం ఇక్కడే ఉన్నారు, ఇంకెవరు రాలేదా? పిలవమంటారా?
అబ్బా రాజ్, సమయానికి ఉండవు నువ్వు.
ఏమైంది?
ఇంట్లో అద్దెకున్న వాళ్ళ ఆయనతో మాట్లాడాలట.
మాట్లాడదాం.
ఇప్పుడు టైం లేదు, వెళ్దాం పదా.
అలాగే అలాగే, మిగతావన్నీ నేను మేనేజ్ చేస్తాలేండి.
మేనేజ్ చేయడం ఏంటి?
అంటే అదే చూస్తానండి, మీరు పదండి.
అయ్యో పద.
మమత ఎక్కడ చెప్పరా? మమతేది? మమత రాజు ఏది? మమత ఎక్కడ్రా రే?
మమత ఎక్కడ్రా రే?
చెప్పు చెప్పురా,
చెప్పురా. మమత ఏరి? చెప్పురా, చెప్పు. మమత ఎక్కడా?
కొట్టమంటావా?
మమత ఎక్కడా? చెప్పు, చెప్పురా, చెప్పు. తన్నాలా? చెప్పు, చెప్పురా, చంపుతా.
చెప్తావా?
చెప్పురా రే, మమత ఎక్కడ్రా? మమత ఎక్కడా?
చెప్పరా చెప్పురా చెప్పురా రే, చెప్పురా.
చెప్పురా, మమతేది? రాజేడి?
చెప్తావా చస్తావా?
మమత రాజే, చెప్పురా, చెప్పు, చెప్పురా.
చెప్పు.
మమతేది?
చెప్తావా చస్తావా?
మమతా రాజు ఏరి? చెప్తావా చంపాలా?
చెప్పురా రే,
చస్తారా రే? చెప్పురా,
మర్యాదగా చెప్పేసాయి.
చెప్పు. మమత ఎక్కడా? చెప్పు.
చెప్పరా రే, చెప్పు చెప్పు చెప్పురా రే, చెప్తావా చస్తావా?
చెప్పురా. రాజు మమత ఎక్కడా? చెప్పు. చెప్తావా చంపుతా రే? చెప్పు, చెప్పురా, చెప్పు.
చెప్పరా చెప్పరా రే, చెప్పరా.
చెప్తావా లేదా? చెప్పు.
రేయ్ ఆపండి. మమతా రాజు ఎక్కడా? మమతా రాజు ఎక్కడా? మమతా రాజు ఎక్కడా అని అడుగుతున్నాను, చెప్పు. హైదరాబాద్. హైదరాబాద్లో ఎక్కడా?
తెలీదు.
రై చెప్పు, హైదరాబాద్లో ఎక్కడా? చెప్పు, చెప్పు, హైదరాబాద్లో ఎక్కడా? చెప్పరా మమత ఎక్కడ చెప్పరా. రై వీడిని తీసుకువెళ్ళి బయటపడేయండి రా.
గట్లనే సార్. అలాగే సార్.
ఏంటి అలా పైకి చూస్తున్నావు?
కిందికి చూస్తే మెడ నెప్పడుతుందని.
ఓ, అసలు మన పెళ్లి జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు.
నేను అదే అనుకున్నాను, కానీ అక్కయ్యేగా దగ్గరుండి జరిపించింది.
మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది కదూ.
అవునవును, పొద్దున్నేమో నేను ఇడ్లీ తిందాం అనుకున్నాను, కానీ అమ్మేమో పూరీ చేసింది. అవును, మీకు వంట చేయడం వచ్చా?
తినటం వరకు వచ్చు, వంట చేయటం నేర్చుకోవాలి.
అరే మీకు రాదా?
అయితే నీకు రాదా?
చాలాసార్లు ట్రై చేశాను, కానీ నాన్నగారు వచ్చి మేమింకా చాలా కాలం బ్రతకాలి, నువ్వు మాత్రం వంట చేయొద్దు అన్నారు. ఎందుకు అలా అన్నారు?
ఎక్కువ కాలం బతకాలనుకునే వాళ్ళు ఎవరైనా అదే మాట అంటారు.
అవునేమో. మీరేంటి మీసాలు పెంచరా?
<laughs> నీతో పెళ్ళైందిగా, ఇక గడ్డం కూడా పెంచుతాలే.
మీరు మీసాలు లేకుంటే అచ్చం కమల్ హాసన్లా ఉన్నారండి.
గుండు గీయించుకుంటే అమ్రీష్ పురిలా ఉంటాను కదూ.
యూ చిలిపి, మీరు జోకులు భలే వేస్తారండి.
సారీ, తప్పైపోయిందిలే. నీతో పెళ్ళైందిగా, ఇక మానేస్తానులే.
అవును, మన హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం? ఊటీకి వెళ్దామా?
ఆ మాత్రం దానికి ఊటీకెళ్ళి డబ్బులు లూటీ చేసుకోవడం దేనికి? మన హనీమూన్ ఎక్కడ జరిగినా ఒకటేలే.
మీకు సింపుల్గా ఉండడం ఇష్టం అనుకుంటా.
కాదు, సుఖశాంతులతో ఉండటం ఇష్టం.
ఎందుకు? నేను ఏది మాట్లాడినా ఎదుటోళ్ళు ఇలానే మాట్లాడుతుంటారు.
నీ మాటలు అలా ఉంటాయి.
అంటే
నువ్వు మాట్లాడేది నీలాగే అందంగా, అమాయకంగా, ముద్దొచ్చేలా ఉంటాయి.
ఛీ, నాకు సిగ్గేస్తుంది బాబు.
ఏంటి ఈ మధ్యన సిగ్గుపట్టం కూడా ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఛీ, ఇదంతా కళ. నిజమైతే ఎంత బాగుండేదో.
Good morning.
Hello, good morning. Excuse me madam.
Come in Raj, please be seated.
Thank you.
Wow, excellent Raj, superb. సెలయేరు, పచ్చని చెట్టు, కింద అమ్మాయి, ఎక్సలెంట్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
Backdrop brown ఎందుకు వాడానో తెలుసా అండి? నాకు బ్రౌన్ అంటే చాలా ఇష్టం.
మరి ఈ అమ్మాయి మెళ్ళ ఏంటి వెరైటీ దండ కనపడుతుంది?
అవును, ట్రెడిషనల్ లుక్ కోసం. అంతేకాదు, అలా పిల్లగాలి కదలాడే జూకాల్ని తదేకంగా చూడడం అంటే నాకెంతో ఇష్టం.
ఇంకా
అసలు చెప్పాలంటే మన కావ్యాల్లోని అష్టవిధ నాయకుల్లో ఈ టైప్ అమ్మాయిల్ని విరహోత్కంఠిత అంటారు.
అంటే?
అంటే దూరదేశానికి వెళ్ళిన ప్రియుడు రాక కోసం విరహంతో ఎదురు చూసేదని. How is it madam?
Really beautiful Raj. చూస్తుంటే నీ అభిప్రాయాలు ఆలోచనలు కూడా అచ్చు నాలాగే ఉన్నట్టున్నాయి.
నేను ఇంతవరకు అబ్జర్వ్ చేయలేదండి. కాకపోతే అది coincide.
Yeah, just minute. Yeah, who speaking? Pratap, నీకెన్నిసార్లు చెప్పాను నాకు కాల్ చేసి డిస్టర్బ్ చేయొద్దని. ఏంటి పెళ్ళా? నీతోనా? నీకెవరైనా మతిపోయిందా? చూడు ప్రతాప్, నన్ను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి నా ఎదురుగానే ఉన్నాడు. దయచేసి ఇంకెప్పుడు కాల్ చేసి డిస్టర్బ్ చేయకు. రాజ్, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?